చాలా సంతోషంగా ఉన్నాను చూస్తుంటే తెలుస్తుందిలే ఏ చిన్న చిన్న చిన్నయా మన ఇద్దరం కాసేపు ఆ మండపంలోకి వచ్చిందావా అయ్యో నేను నీతో మాట్లాడడానికి నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టం లేదు నేను నీతో చాలా చాలా మాట్లాడాలి మాట్లాడుకోవచ్చులే పైగా అయ్యారు కూడా ఇంట్లో లేరు వస్తే మన కోసం ఎత్తుకుంటారు హలో యజమాన్ రాలాగా చెప్తున్నాను బోధపడిందా బోధపడిందమ్మా రండి చెన్నమ్మయ్య గారు కొండ మీద గుడికి వెళ్ళి వస్తామని చెప్పారు పైగా మన చెన్నయ్య వెళ్ళాడు ఇంకా భయపడతారు ఎందుకు సాయంత్రం నుంచి వర్షం ఆకుండా కురుస్తాను మధ్యలో కార్ రిపేర్ రిపేర్ ఏదన్నా అయితే ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి చూసేద్దాం నువ్వు వెళ్ళి బండి చూడండి అనుకుంటానండి అవునయ్యా ఆ బండి టూ ఎయిట్

అబ్ర నా ప్రాణం పోయినా నీకు లోదను ఏంటబ్ర నువ్వు చేసపరి ఏంటి అబ్ర అదే చూసా కదా అబ్ర దేనిసరి కదుదావా చెర్నో సబ్ర చెప్పుడు తీసుకొచ్చాడు వర్షం పడుతుంది కారు చేయలేమని ఇక్కడే ఉందామని చూశాడు చాలా పని వేస్తుంది

ఇవాళ్తో వాడికి మనకి రుణం తెలిపాయి చిన్నబ్బాయి వద్దు చిన్నబ్బాయి వెళ్ళొద్దు నా మాట విను రెండు కుటుంబాలు కలవబోతున్నాయి వద్దు చిన్నబ్బాయి నేను నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసుకోడా నోరు మూసుకుని కూర్చోమంటావా అటు తప్పు వాడి కాలు చెయ్యం నరకందే నేను నిద్రపోను నరికేస్తే నీ పక్క చల్లారిపోతుందా అందుకని పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా పుర్రుంద్రా నీకు వాడిని చంపేసి జైలుకి వెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోడం కంటే అదే మేలు ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడం మేలు మేలు వద్దు బాబు నేను చెప్పేది కొంచెం విను మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయనకు ఆయనే నిజం తెలుసుకుని బయటకు గెంటేశాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పొరుగు పోయిందే దానికి కారణమైన వాడిని నేను ఊరికే వదిలేయాలా నువ్వు వాడిని నరికేస్తే జరిగింది మాసిపోతుందా పోదు కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పుకోవద్దు వాడి కోపంలో కూడా న్యాయం ఉంది గవరి ఎవడో చేయేసింది దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు పోన్లే తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చా రే తీరా ఎందుకయ్యా ఎందుకయ్యా చెన్నై అడగాలి కనుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నగా తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మాలో చిన్నకే తెలుసండి జొన్నచేనుకు ముందు కొట్టారో లేదో చిన్నకే తెలుసండి అయ్యా మరి నేను వెళ్ళేస్తానండి ఎక్కడికి వెళ్తున్నావు చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి ఈ దివాణానికి కావాల్సినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసండి అడిగి తెలుసుకుందామని బయలుదేరా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని కూర్చొని ఏం చేస్తారు గాడిదలు వేస్తున్నారా చే అత్తమా అబ్బా నుండి వంటింట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరు ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రాట్లేదు అంటగా వెంటనే డ్రైవర్ పంపి చెన్నైని వెలిపిస్తాడే రేయ్ ఆ రెండు రోజులు గాని ఎక్కడికి వెళ్ళావ్ సముద్రం ఎలా ఉంటదో చూద్దామని వైజాగ్ కి వెళ్ళానని అబ్బే ఇల్ల సముద్రంలో నువ్వు అయ్యా నీ లెక్క చూసి పంపి అలా గిరేయ్ నీకు లెక్క చూసి కదా డబ్బులు ఇвали మరి ముందే అయ్యా అంటే ముష్టిೊಳగ చేయి ఆపు తవిరా నువ్వు ఎప్పుడు నీకు ఎంత ఇవాలి చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే ఎల్లి చెన్నై గారిని అడగండి ఏంట్రా దబాయిస్తున్నావా నన్ను ఉద్యోగం చెవమాని చెప్పమన్నార కదా అంటే ఏడ్చురా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియతే మైలు చూసుకోడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది మరి నువ్వు మైలు జాగ్రత్తగా చూసుకుంటావాడు ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నడక మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను పర్మినెంట్ గా చిన్నయ్య ఇంట్లోంచి బయట పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్నని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను ఎనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తే అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాత అయినా అడిగాడా పెద్ద మనిషి మరి నువ్వు అయినా చెప్పలేకపోయావేంటి ఆహా ఏ చిన్నయ్యా ఏడుస్తున్నావయ్యా పెద్దయ్యి కొట్టాడని బాధపడుతున్నావా బే పెద్దయ్యి కొట్టిన దెబ్బలు కదా నేను బాధపడుతుంటా ఈ నేడల్లో ఒక్క రోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి ఉండేదు అలాంటిది రెండు రోజులు అయిపోయిందాయని చూసి అదే బాధగా ఉంది చూడు ఎవరికి కనపడకుండా చూసిరారా అప్పుడు నీ మనసు స్థిమిత లేదే ఆయన తెలుసుకుని నాకు వరకు నేను ఆయన మొహం చూడను ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడింది అనుకో అది నీ యజమాని కూతురు తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గు ఇడిసి తను అందరి ముందు పంపు సెట్ స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి అమ్మడు మధ్యగా పోయిందేంటి పుస్తకాలన్నీ తాళ పైగా చదువుకో డిగ్రీకి అయితే కూడా మంటలు పాయిస్తావు ఏంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి నేను చదివి సంపాదించుకునే డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లా ఇలా పడి

చూడు ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్ల మాడతావేటి ఏమి సరే నువ్వు ఆ పెద్దయ్య కూతురు అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరావు మారుతావు రోజు తగులు కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని ఆ ఆపాది ఎంత ఆడింది నీ మీద ఎంత పగబునింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా వెంటపడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద నా మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినావే నేను ఆడదాని ఊరుకుంటున్నాను పొరపాటు నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్య గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు మూసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకోలేదు లేదు ఎదురు చేసావు పని చెప్పు చెప్పు ఒకే ఒక కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను ఇలా మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్

అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రావటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాండీ ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంట అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా ఆకలేస్తుంది రామ్ హోటల్కి వెళ్ళి పెట్టు నాకు వేస్తుంది అండి నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ తక్కువ నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకు మాట్లాడుతున్నావే చాలా ఆకలిస్తున్నాయి బండేజ్ తీసుకో ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటారా చెప్పు ఆకలి చట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సోంబర్లని ఎన్ని సార్లు నాకు మాత్రం ఉట్టి పడ్రా ఇదిగో ఆయనకు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రామార్ల ప్రేమ కదవి నేను ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియ ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటుంది బయటికి వెళ్ళరా రండి అయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేదే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి చెన్నై టౌన్కి వెళ్ళాడు ఏదో కోట్లో పని చేస్తున్నాడు తల్వాటు దాన్ని ఎవరు మర్చగలడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసానుంటున్నావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కోసం బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు ఈరోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను చేసింది నేను కళ్ళలో చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి వద్దు బాబు ఈ రోజు నాడు నేను చూస్తాను అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు అమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేం అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి ఇరవై నేళ్ళు అయింది బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు రాయి గార్దెల్ని లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి వెంటేయండి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండే రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకొని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా మీ కూతురు కాకుండా పోతుందా ఈ విధంగా వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బాబా ఇంకోసారి బాబా అంటే మర్యాద ఆ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటండి సొంత విషయం అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుంటాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు చేయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడ్డావు అనమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నేను బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసినా ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా నన్ను క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చావు మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దానైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి ఎందుకు వదిన వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తెలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్యా అయ్యా ఈ దరిద్రాన్ని బయటపారాయి అలాగేనండి చె ఏంటి అంత రక్త పరిస్థితి పార్టీ నేను చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నా చూడు చెప్తున్నాను మన బసవాడు లేడు ఏంటి

ఆడా కొండనెత్తిపోతుంది నిన్న నెత్తిపోతాడు ఊరు కొండకు పోస్తా గారు ఆడికి ఆ కొండ దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసినోడు కూడా జోకులు వస్తాయి రెడీ ఏంట్రా రెడీ కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండ తెచ్చి చేతుల మీద పెట్టడానికి అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు పోని ఒక్కడనా నా మాటనారా ఊరుకోవాలని కూతురని మాట లేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చి చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను రా

ఇతనే తెలివైన అలాగా ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలియనిడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు హీస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకుంటాడు చేసుకున్నాడు కనక స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను వచ్చే వారం